ప్రస్తుతం టాలీవుడ్లో తెరకెక్కుతున్న క్రేజీ చిత్రాల్లో స్టార్ హీరో ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ కూడా ఒకటి. ఈ సినిమాను దర్శకుడు హను రాఘవపూడి డైరెక్ట్ చేస్తున్నాడు. పీరియాడిక్ చిత్రంగా ఈ సినిమా రూపొందుతోంది. అయితే ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ వార్త సినీ సర్కిల్స్లో చక్కర్లు కొడుతోంది. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేస్తున్నారు. కాగా ఈ సినిమాను వారు ఏకంగా ఆరు వందల కోట్ల రూపాయలు భారీ బడ్జెట్తో రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. ఇది పుష్ప చిత్రం కంటే కూడా ఎక్కువ అని తెలుస్తోంది. ఈ సినిమాపై వారు పూర్తి కాన్ఫిడెంట్గా ఉండటం వలనే ఇంత భారీ బడ్జెట్ కేటాయిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతోంది. రామోజీ ఫిలిం సిటీలో వేసిన భారీ సెట్స్లో ఈ చిత్ర షూటింగ్ జరుగుతోంది. ఈ సినిమాలో ఇమాన్వి హీరోయిన్గా పరిచయం అవుతోంది. మరి ఈ సినిమాతో ప్రభాస్ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తాడా అని అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.